ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక అత్యంత పవిత్రమైన శక్తివంతమైనటువంటి దైవ జ్ఞానాన్ని భక్తిభావంతో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో అమావాస్యకు ఎంత ముఖ్యమైన ఇది స్థానం ఉందో పౌర్ణమికి అంతకన్నా ఎక్కువ శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పౌర్ణమి రోజున చంద్రుడు తన సంపూర్ణ కళలతో ప్రకాశిస్తాడు. చంద్రుడు మన మనస్సుకు కారకుడు కాబట్టి పౌర్ణమి రోజు మనసు, ఆలోచనలు, భావోద్వేగాలు అన్నీ అత్యంత శక్తివంతంగా మారుతాయి. అందుకే పౌర్ణమి రోజున చేసిన ప్రార్థన, జపం, ధ్యానం చాలా త్వరగా ఫలిస్తుంది. పౌర్ణమి రోజున భూమి మీద దైవశక్తి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున దేవత అనుగ్రహం భక్తులపై ప్రత్యేకంగా కురుస్తుంది. ముఖ్యంగా శివ భక్తులు, విష్ణు భక్తులు, అమ్మవారి భక్తులు పౌర్ణమి రోజును ఎంతో పవిత్రంగా భావిస్తారు. శివ పూజ, సత్యనారాయణ వ్రతం, లక్ష్మీ పూజ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దత్తాత్రేయ పూజ ఇవన్నీ పౌర్ణమి రోజున చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. పౌర్ణమి రోజు మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకంగా కోపం, అసహనం, చెడు మాటలు, నెగిటివ్ ఆలోచనలు ఉంటే అవి కూడా బలంగా పనిచేస్తాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ చెబుతారు, పౌర్ణమి రోజున శాంతంగా ఉండాలి, మంచి మాటలు మాట్లాడాలి, మంచి ఆలోచనలు పెట్టుకోవాలి అని. ఎందుకంటే ఈ యొక్క రోజున మనం ఏమి అనుకుంటామో, ఏమి కోరుకుంటామో అవే త్వరగా నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి రోజున చేసే దానం చాలా గొప్పది. అన్నదానం కానివ్వండి, వస్త్రదానం కానివ్వండి, పేదలకు సహాయం చేయడం అవనివ్వండి, ఆవులకు ఆహారం పెట్టడం కానివ్వండి, బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ పౌర్ణమి శక్తిని రెట్టింపు చేస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ, మానసిక ఒత్తిడితో బాధపడేటువంటి వారు పౌర్ణమి రోజున తప్పకుండా దానం చేయాలి.
ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయం, పౌర్ణమి రోజు పితృదేవతలు భూమికి సమీపంగా వస్తారని ఒక నమ్మకం. అందుకే ఈ రోజున తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా శుభప్రదం. పితృదోషం ఉన్న వారికి పౌర్ణమి రోజున దీపారాధన చేసి పితృ పితృస్మరణ చేయడం ఎంతో ఉపశమనం ఇస్తుంది. పౌర్ణమి రోజున ఇంట్లో ఒక దీపం వెలిగించి శాంతంగా కూర్చుని ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపిస్తే మనసులో ఉన్నటువంటి భయం, అన్ని అనిశ్చిత నెగటివ్ ఎనర్జీ అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగ ఒత్తిడిలో ఉన్నవారు, నిద్రలేమితో బాధపడే వారికి పౌర్ణమి రోజు ధ్యానం ఎంతో మంచిది. స్త్రీలు పౌర్ణమి రోజున గుమ్మం ముందు ముగ్గు వేసి దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. దాంపత్య జీవితంలో సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. పౌర్ణమి రోజు రాత్రి పూజ గదిలో దీపం వెలిగించి నిద్రిస్తే మహాలక్ష్మి యొక్క కటాక్షం ఇంట్లో నిలుస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మొత్తంగా చెప్పాలంటే పౌర్ణమి రోజు ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. ఇది దైవశక్తి, చంద్రశక్తి, మనస్సు శక్తి అన్నీ కలిసే అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజును శ్రద్ధగా భక్తితో గడిపితే జీవితంలో ఉన్న అనేక సమస్యలు నెమ్మదిగా పరిష్కార దశకు వస్తాయి. ధనం, ఆరోగ్యం, శాంతి, సంతోషం అన్నీ మన జీవితంలో స్థిరపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ భక్తులతో షేర్ చేయండి. ఇంకా మా కుటుంబంలో చేరకపోతే సబ్స్క్రైబ్ చేయండి. శివశంకరుడి దయా కటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.